హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. First of all happy Ugadi అందరికీ. యూట్యూబ్లో అంటే యూట్యూబ్ ఛానల్ నేను న్యూగా స్టార్ట్ చేశాను. అండ్ ఈ ఉగాదికి నా ఫస్ట్ వీడియో ఇది అనమాట. ఎట్లొస్తుందో అని కొంచెం భయం, because first time కదా. సో ఏమన్నా మాటల్లో తేడా వచ్చినా, వీడియోలో కొంచెం అటు ఇటు వచ్చినా కొంచెం బాగోదు కదా. సో బట్ ఎందుకో డిస్టర్బెన్స్ ఉంటుంది వీడియోలో అని అనిపిస్తుంది. ఓకే, ఫస్ట్ కాబట్టి అట్లా అట్లా అట్లా. అండ్ ఈ ఉగాదికి మేమైతే ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అండ్ ఏమేం చేస్తాం అనేసి దాని గురించి వీడియో షూట్ చేసామన్నమాట. అంటే షూట్ అనగానే పెద్ద అనుకోకండి, నార్మల్గా వీడియో తీసాను అనమాట. దాంట్లో గిట్టంగా ఎడిటింగ్స్ అనేవి పెద్దగా ఏం లేవు, సింపుల్గా అట్లా తీసి పెట్టేశాను. కాకపోతే మాట్లాడడానికి కొంచెం లిటిల్ బిట్ భయం ఉందని భయం వేస్తుంది. అంటే ఎట్లొస్తుందో, మళ్ళా నా వాయిస్ బాగుంటుందో బాగాలేదో, మళ్ళీ నా వాయిస్కి ఏమన్నా <laughs> బ్యాడ్ కామెంట్స్ వస్తాయా అట్లా అని. సో మేము ఈ ఉగాది ఎలా జరుపుకున్నాం అనేసి చూసేసేయండి. కొంచెం ఏదన్నా తప్పులు ఉంటే స్కిప్ చేసేసేయండి, sorry. Okay, let's go start the video.
Once again happy Ugadi అండి అందరికీ. ప్రతి ఉగాదికి మేము ఇలా మా పనికి సంబంధించిన, అంటే మా డాడీ చేసే వర్క్కి సంబంధించిన పనిముట్లను ఇలా నీట్గా వాష్ చేసుకొని గంధం కుంకుమ పెడతామన్నమాట. ఇంకా ఇక్కడ మా తమ్ముడు మా గుమ్మానికి మామిడి ఆకులను పెడుతున్నాడు అనమాట. అంటే మనం సామాన్లకి ఎంత అలంకరించుకుంటామో మన గుమ్మానికి కూడా అలంకరించుకోవాలి కదా, అందుకే ఇలా మామిడి ఆకులతో డెకరేట్ చేస్తున్నాడు. పచ్చగా కనిపించాలి కదా మన గుమ్మం.
ఫస్ట్ టైం కదా మాట్లాడడం, అందుకే కొంచెం తడబడుతున్నా అనమాట, నత్తి నత్తి వస్తుంది, ఏమనుకోకండి. చూసేయండి మా గుమ్మం.
ఇంకా మా తమ్ముడు మామిడి ఆకులతో కంకణాలు కడుతున్నాడు. మా డాడీ ఏమో వాటికి అంటే పసుపు కుంకుమ రెండు కలిపి అట్లా పెడుతున్నారనమాట. వాటిని ఇప్పుడు సామాన్లు కనిపిస్తున్నాయి కదా, ఆ సామాన్లకి కడతాం. ఇది మా మమ్మీ మిషన్ అనమాట. మా మమ్మీ మిషన్కి కూడా మంచిగా ఉండాలి కదా, అందుకే మా మమ్మీ మిషన్కి కూడా బొట్లు పెట్టి పూజ చేసి కంకణం కట్టామండి. ఇక్కడ చూసేయండి, అంటే ప్రతి ఉగాదికి కొత్త బట్టలు వేసుకుంటాం అనమాట. అట్లా వేసుకునే ముందు దేవుడి దగ్గర పెట్టి ఆ బట్టల్ని తీసుకొని వేసుకుంటాం అనమాట. ఇక్కడ మా డాడీ స్టార్ట్ చేశారు పచ్చడి, ఉగాది పచ్చడి చేయడం. మనకి మెయిన్గా ఇదే కదా ఉగాది పచ్చడి. సో అట్లా మామిడి ప్లస్ బెల్లం రెండు మిక్స్ చేసుకుంటూ అట్లా కలుపుతున్నారనమాట. ఫస్ట్ ఒక బౌల్లో అట్లా మొత్తం రెడీ చేసుకొని అందులో నుంచి అక్కడ కుండ కనిపిస్తుంది కదా, ఆ కుండలోకి అవి పచ్చడిని పోస్తారు. అంటే మా ఇంట్లో ఇట్లా చేసుకుంటాం అనమాట. మరి మీరు ఎట్లా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఎవరి స్టైల్స్ వాళ్ళది, ఎవరి ఆచారం వాళ్ళది కదా. అట్లా తప్పుగా అనుకోకండి, ఏంది అమ్మాయి ఇట్లా మాట్లాడుతుంది అనేసి. నేను ఆల్రెడీ చెప్పిన ఫస్ట్ టైం my first video కదా, కొంచెం షివరింగ్ అవుతుందన్నమాట, అందుకే ఇట్లా మాట్లాడుతున్నా. అండ్ నెక్స్ట్ టైం వీడియో నుంచి ఇంకా బెటర్గా మాట్లాడడానికి ట్రై చేస్తా. ఉగాదికి నా ఫస్ట్ వీడియో ఇది. మా మమ్మీ పూజ గిటంగా అయిపోయింది. ఇలా ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసుకుంటూ ఉంటే ఫాస్ట్గా మన పనులు అయిపోతాయి అన్నమాట. మా బచ్చాలు చూసేసేయండి. హారతి తీసుకున్నాం అందరం, నేను, మా తమ్ముడు, మా డాడీ, మా మమ్మీ. ఇప్పుడు మా మమ్మీ దేవుని దగ్గర ఉగాది పచ్చడి బచ్చాలు పెడుతుంది. ఇలా ఉగాది పచ్చడి బచ్చాలతో పాటు మా సామాన్లను కూడా పెట్టేసుకున్నాం. మా డాడీ కొబ్బరికాయ కొట్టేసిండు, మా పని అయిపోయింది. ఇంకా లాస్ట్కి కంకణాలు కట్టేసుకున్నాం అనమాట. కంకణాలు కట్టుకున్నాక బచ్చాలు చూడండి చూపిస్తున్నా. అంటే ఈ వీడియోని ఎట్లా తీయాలో తెలియక అట్లా నేను పెట్టుకున్నా, బట్ మా డాడీ సగం కనిపిస్తున్నారనమాట ఆ ప్లేస్లో. అంటే ఆ వీడియో ప్లేస్లో నేను హ్యాపీ ఉగాది అని మీకు చూపించుకుంటూ నా మనసులో అనుకుంటూ మీకు చూపిస్తూ వీడియో తీసా అనమాట. బచ్చాలు మాత్రం టేస్ట్ చాలా మంచిగా వచ్చినాయి. అండ్ ఇదేమో ఉగాది పచ్చడి.
ఎట్లా ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలో తెలియక మామూలుగా ఉన్నాను. అంటే ఓవర్ ఎక్స్ప్రెషన్స్ కూడా ఇవ్వద్దు కదా, అందుకే.
చూసారు కదా వీడియో, ఉగాదికి మేము ఏమేం చేస్తాము అనేసి. అంటే ఈ దీంట్లో చాలానే కొంచెం ఏమంటారు, నా వాయిస్ కానీ సంథింగ్ ఏదైనా కానీ కొంచెం బ్యాడ్ ఆర్ లేకుంటే ఓవర్, లేకుంటే ఏంటి ఇట్లా అనేసి సంథింగ్ మీరు అనుకోవచ్చు. బట్ అన్నిటికీ సారీ. అండ్ <laughs> నేను ఛానల్ని అంటే న్యూగా ఛానల్ పెట్టాను కాబట్టి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. By the way, once again happy Ugadi అందరికీ నా తరపున నుంచి అండ్ నా బేబీ నుంచి హ్యాపీ ఉగాది అందరికీ. బాయ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.